శివాజీ శివాజీ గారు సపోర్ట్ చేస్తున్నారు, పక్కా ఆయనే గెలుస్తాడు అంతే.
హ్మ్.
కానీ శివాజీ గారు అన్నది హీరోయిన్స్ ని, కానీ అనసూయ, చిన్మయి వీళ్ళందరూ ఎందు- వీళ్ళిద్దరు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? వాళ్ళు హీరోయిన్స్ కాదు కదా.
వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు అన్న, మనం ఏం చేద్దాం? హీరోయిన్లు అంటే వాళ్ళు అలా ఫీల్ అయిపోతున్నారు. ఇంకా దారుణం, ఒక్క మాటని ఆయన సారీ చెప్పినందుకు కూడా విడుచుకోకుండా లేని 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 రోజు రోజుకి వేరు వేరు టాపిక్లతో మాట్లాడడం, ఏదో ఒకటి గలీజ్గా మాట్లాడడం, కెమెరా ముందు ఉండాలా, ఏదో ఒకటి మనమంటే ఫేమస్ అవ్వాలా, ఆయన తొక్కి పడేయాలని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. ఒక విషయం చెప్పాలంటే భయ్యా, టాపిక్ నీ గురించి కాదు, అసలు హీరోయిన్లు అన్నారు తప్ప మళ్ళీ ఆయన సారీ చెప్పాడు. దయచేసి అనసూయ గారు వీళ్ళు మాత్రం దయ చిన్నమ్మాయ ఆమె కూడా కూడా ఎంట్రీ రాకూడదండి, ఎందుకంటే ఆయన సారీ చెప్పేసి అయిపోయింది.
చిన్మయ్.
ఇప్పటికైనా వదిలేసి ఆయన పని ఆయన చేసుకుంటాడు. మీ మంచికి చెప్పినా కూడా ఆయన బుద్ధి తక్కువ అయిపోయింది. దయచేసి శివాజీ గారు అన్న ఒక విషయం చెప్పాలంటే వీళ్ళందరికీ ఒక బుద్ధి గట్టి రావాలంటే ఏదో ఒక హీరో కానీ ఏదో ఒకటి జరిగితే అప్పుడు శివాజీ గారు అన్న విషయం గుర్తుకొస్తుంది పక్కా. అదే ఆయన కంపల్సరీ దేవుడు ఆయన వైపు ఉన్నాడు, కంపల్సరీ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, శివాజీ గారు చెప్పింది కరెక్ట్ అంటారు.
అలాగే సార్ నిలబడి చెప్పు.
ఇప్పుడు అనసూయ ఏమంటుందంటే, మా బాడీ మా ఇష్టం. మా బాడీ మా ఇష్టం. ఎందుకంటే మీరు చూసే చూపుల్లోని తప్పుంది అని చెప్పి మగవాళ్ళని అంటుంది. మీరేమంటారు మరి?
ఒక విషయం చెప్పాలంటే అనసూయ గారు మాట్లాడింది ఆమె ఆమె కంఫర్ట్ ఉండొచ్చేమో కానీ ఆమె వల్ల బయట యూత్ ఎంత నుంచి చెడిపోతుందో తెలుసా? ఆమె లెగిస్తే కారులో ఉంటుంది, కారులో పడుకుంటుంది, కారులో తిరుగుతుంది. మిగతా వాళ్ళు అమ్మాయిలంతా రోడ్ల మీద తిరుగుతున్నారు అబ్బా. ఎందుకంటే ఆమెను ఏమి చేయలేక బయట చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఆ యూత్ అనేది అమ్మాయిలు అబ్బాయిలు చాలా మంది చెడిపోవడానికి కూడా కేవలం హీరోయిన్ల వల్లే. హీరోయిన్ల వల్ల యూత్ మొత్తం చెడిపోతున్నారు. వాళ్ళ ఫేమస్ కోసం వాళ్ళ లైకుల కోసం అలా పెడుతుంటే ఈ బయట ఉన్న యూత్ వాళ్ళని ఏం దేకలేక ఉన్నోళ్ళ అమ్మాయిలు దేగుతున్నారు. అదొకటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఒక్కసారి ఆ నువ్వు ఆ కార్ని ఆ సిటీ లైఫ్ నా డబ్బును వదిలేసి నువ్వు జనాల్లో ఒక పల్లెటూరు మనిషిగా తిరిగితే ఒక అబ్బాయి చూసి చూపుని బట్టి నీకు అర్థమవుతుంది వాడు ఏ యాంగిల్లో చూస్తున్నాడా, వాడు ఏ యాంగిల్లో మాట్లాడుతున్నాడా అని.
అలాగే నాన్ వెజ్ అంటే శివాజీ గారు రెండు మాటలు తూలి దాన్ని.